Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం మన vijayawadaలో ఉన్న Srija designer fabrics లో ఉన్నామండి. మంచి కలెక్షన్ కావాలి అంటే మీరు డెఫినెట్ గా ఈ బొటిక్ అయితే విజిట్ చేసేయచ్చు. మన vijayawadaలో జైబేరి అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదండి, దానికి చాలా దగ్గరలో ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేసాము. మీరు ఒకసారి కాంటాక్ట్ చేశారంటే మేడం మీకు లొకేషన్ కూడా షేర్ చేస్తారండి. ఈ రోజు వీడియోలో మీ అందరికీ కూడా సమ్మర్ కదండి, సమ్మర్ లో కాటన్స్ కట్టుకొని కట్టుకొని మీ అందరికీ బోరింగ్ గా ఉంటుంది. సమ్మర్ లోనే డిజైనర్ కలెక్షన్స్ అండి, కాటన్స్ లో డిజైనర్ కలెక్షన్ తో మీ ముందుకు వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్స్ కాంబినేషన్ లో వచ్చేవండి. మీకు ఖాదీస్ కానీ టస్సర్స్ కానీ చాలా నెంబర్ ఆఫ్ సారీస్ ఉన్నాయి. ఏదైనా సరే ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి. కలెక్షన్ అయితే నాకు చాలా చాలా నచ్చింది. మనతో పాటు ప్రవీణ గారు ఉన్నారండి ఈ రోజు కలెక్షన్ చూపించడం కోసం. ఇంకేమాత్రం లేట్ చేయకుండా మేడంతో మాట్లాడేద్దాం. అంతకంటే ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. సారీస్ చూసేద్దాం. హలో మ్యామ్, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. Yeah, I'm good, thank you.
collection అయితే చాలా బాగుంది.
Thank you.
Okay, ఈరోజు ఏం కలెక్షన్ షేర్ చేయబోతున్నారండి?
ఈ రోజు వచ్చి మొత్తం అంతా సమ్మర్ కలెక్షన్ అండి. Khadi cotton, pure mul cotton, one twenty count మీద ఉన్నాయండి శారీస్ అన్ని కూడా.
ఓకే
సో హ్యాండ్ ఎంబ్రాయిడరీ కొన్ని ఉన్నాయి, హ్యాండ్ ఎంబ్రాయిడరీ శారీస్ ఉన్నాయి, designer sarees, hand painting, machine embroidery cottons మీద ఈ కలెక్షన్ అంతా ఈరోజు షేర్ చేస్తున్నానండి.
okay ఓకే ఎప్పటిలాగా మన దగ్గర కస్టమైజేషన్ అన్నీ ఉంటుంది కదా?
కస్టమైజేషన్ మొత్తం ఉంటాయండి. డ్రెస్సెస్, లెహెంగాస్, బ్లౌజెస్, బ్లౌజెస్ లో కూడా కొత్త మోడల్స్ ఉన్నాయి, నేను మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను.
ఓకే, కలెక్షన్ చూద్దాం.
Thank you. ఈరోజు నేను కట్టుకున్న ఈ శారీ వచ్చి ప్యూర్ ఖాదీ కాటన్ అండి. ఖాదీ కాటన్ మీద టెంపుల్ డిజైనర్ బార్డర్ లాగా వచ్చి వీవింగ్ బార్డర్ వచ్చి హ్యాండ్ పెయింటింగ్ అండి.
ఓకే, వీవింగ్ బోర్డర్ వస్తుంది. ఓకే, చాలా బాగుండింది.
దీంట్లో టూ కలర్స్ ఉన్నాయండి. అండ్ బ్లౌజ్ వచ్చి శారీ మొత్తం ఇట్లా శారీ మీద వైట్ పెయింట్ కూడా ఉంది కాబట్టి నేను కాంట్రాస్ట్ తీసుకున్నానండి బ్లౌజ్ వచ్చి.
ఓకే, ఇప్పుడు ఇలాంటి బ్లౌజెస్ కావాలంటే కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తారు.
యా, మొత్తం ఇలాంటి బ్లౌజెస్ కావాలంటే కస్టమర్స్కి నేను కస్టమైజేషన్ చేసిస్తానండి శారీస్ కూడా.
ఓకే మ్యామ్, శారీ అయితే సూపర్ ఉందండి.
సో దీంట్లోనే కలర్ అండి.
మ్యామ్, మీ శారీకి కాస్ట్ ఎంత ఉండొచ్చండి?
ఈ శారీ వచ్చి లెవెన్ హండ్రెడ్ అండి.
Eleven hundred. Okay, సేమ్లో colour choice.
సేమ్లో colour choice అండి.
Okay, beautiful yellow with sky blue combination అండి. వీటికి యాక్చువల్ బ్లౌజ్ ఎట్లా వస్తుంది మ్యామ్?
బ్లౌజ్ రన్నింగ్ ఉంటుందండి.
ఓకే
ప్రతి శారీకి రన్నింగ్లో బ్లౌజ్ ఉంటుంది. బట్ నేనేం సజెస్ట్ చేస్తానంటే మీ మన దగ్గర ఏదో ఒక కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదో ఒకటి జనరల్గా ఉంటాయి కదండి. సో అట్లా మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదన్నా తీసుకొని మీరు డిజైన్ చేసుకుంటే ఇంకా శారీ లుక్ ఇంకా ఎలివేట్ అవుతుందండి.
ఓకే, మీకు ఇంకా కొంచెం స్టైలిష్గా ఉంటుందండి శారీ. శారీ చూడొచ్చండి, ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. నిజం చెప్తున్నాను, ఇలాంటి శారీస్ కనుక మీరు కట్టుకున్నారంటే ఎక్కడ తీసుకున్నారు, ఎవరి దగ్గర తీసుకున్నారు అని అడుగుతారు.
సేమ్ ప్రైజా మ్యామ్?
సేమ్ ప్రైస్ అండి, it's eleven hundred. And ఇంకొక విషయం ఏంటంటే ఇది హోమ్ వాషబుల్ అండి. మీరు ఎలాంటి డ్రై వాష్ కానీ ఏది చేయక్కర్లేదు.
ఓ ఓకే
ఈ పెయింటింగ్ మొత్తం హోమ్ వాషబుల్ అండి. మంచి పెసరపచ్చకి బ్లూ కాంబినేషన్.
ఓకే చిన్న బ్లూ కాంబినేషన్ వచ్చింది. పళ్ళు కూడా చాలా నీట్గా డిజైన్ ఉందండి. మనకి జనరల్గా పెయింట్ అంటే అది ఎలా ఉంటుందో అనుకుంటారు. క్వాలిటీ వైజ్ అయితే చాలా చాలా బాగుందండి. టూ కూడా ఉంది. మీరు విజిట్ చేయగలిగితే మాత్రం డెఫినెట్గా విజిట్ చేయండి, మీ కలెక్షన్ చాలా బాగా నచ్చుతుంది.
మీరు పర్సనల్గా ఇది ఫీల్ అయితే కానీ లైక్ క్వాలిటీ ఏంటనేది.
అవును, ఫ్యాబ్రిక్ క్వాలిటీ అర్థం అవ్వదు. కానీ ఒకసారి తీసుకున్నారంటే మాత్రం మీరు డెఫినెట్గా రిపీట్ అవుతారండి. బ్లౌజ్ డార్క్ కలర్ వస్తుందా మ్యామ్?
లేదండి, బ్లౌజ్ రన్నింగే ఉంటుందండి.
రన్నింగ్లో ఉంటుంది, శారీ కలర్ వస్తుందండి.
ఇవన్నీ హోమ్ వాష్ అండి.
ఓకే మ్యామ్, వీటికి గంజి పెట్టడం అట్లా ఏమన్నా?
అది మన ఇష్టం అండి. కొంచెం అంటే నేను జనరల్గా ఫాలిన్ స్టైల్ నేను ఇష్టపడతాను. ఎవరన్నా కొంచెం పెద్దవాళ్ళు కానీ కొంచెం స్టిఫ్గా కావాలి అనుకుంటే కొంచెం లైట్గా స్టార్చ్ పెట్టుకొని చేసుకుంటే కొంచెం నిలబడతాయి.
ఓకే,
లేదు అంటే ఫాలిన్ మెటీరియల్ స్టైల్లోనే ఉంటాయండి.
ఇంకా వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి.
ఇది వచ్చి పళ్ళు అండి.
ఓకే,
అండ్ శారీ అంతా మీకు రన్నింగ్ ఇట్లా
అచ్చా అచ్చా ఇది కూడా సేమ్ ప్రైస్లోనేనా? Eleven hundred.
same price అండి.
ఓకే, మీరు కాంటాక్ట్ చేసిన పిక్స్ షేర్ చేస్తారండి, వీటి క్లియర్ కట్గా పిక్స్ షేర్ చేస్తారు.
ఇవన్నీ ఒకటే ప్రైస్ range.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, బోర్డర్లెస్లో వస్తుంది.
బోర్డర్లెస్, యా బోర్డర్లెస్ అండి.
ఇది పళ్ళునా?
ఇది పళ్ళు అండి.
ఓకే
శారీ అంతా మీకు రన్నింగ్ ఇట్లా సింపుల్గా క్రీపర్స్ లాగా వచ్చేస్తాయండి.
ఓకే, బోర్డర్లో క్రీపర్స్ లాగా వచ్చేస్తుందండి.
యా, బోర్డర్ స్టైల్లో క్రీపర్స్ లా వచ్చేస్తాయి.
పళ్ళు కూడా ఓకే, పళ్ళు స్టైలిష్ ఉంది.
ఇది పళ్ళు. యా,
కాంట్రాస్ట్ అలా బ్లౌజెస్ అయితే చాలా బాగుంటుందండి. సెల్ఫ్లో కంటే కొంచెం యూనిక్ బ్లౌజెస్ పేర్ చేస్తే చాలా బాగుంటుంది.
ఇప్పుడంతా డిజైనర్ స్టైల్లో డిఫరెంట్గా ప్రిఫర్ చేస్తున్నారు కదండి.
అవును,
అలా అయితే సెల్ఫ్ కన్నా అలా అయితే బాగుంటుందండి.
అలా బాగుంటుంది. ఓకే, వీటిలో కలర్స్ అట్లా ఏమన్నా ఉంటుంది?
వీటిల్లో కలర్స్ ఉన్నాయండి. Yellow,
Okay
light pink
okay
colours అండి దీంట్లో.
okay yellow, light pink and dark pink అండి.
యా, Dark pink.
Okay, మనకి ఆ పెయింట్ ఫ్లవర్ డిజైన్స్ వేరియేషన్ చాలా కలర్స్ ఉన్నాయండి. మ్యామ్ మనకి WhatsApp గ్రూప్ అలా ఏమన్నా ఉందా కలెక్షన్ నెంబర్?
ఇది వచ్చి ఇంకొక స్టైల్ అండి. నాకు WhatsApp గ్రూప్ లేదండి, బట్ కమ్యూనిటీ ఉంది.
ఓకే
మీరు నాకు పింగ్ చేస్తే మీ నెంబర్ నేను యాడ్ చేసుకుంటానండి నా కమ్యూనిటీకి.
ఓకే, అలాగే ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ కూడా ఉన్నాయండి.
నాకు ఇన్స్టాగ్రామ్ ఉందండి, యూట్యూబ్ రెండు ఛానల్స్ ఉన్నాయి. సో నేను నాకు పింగ్ చేస్తే నేను మీకు అన్ని నేను డీటెయిల్స్ చెప్తాను.
ఓకే, ఇన్స్టా లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, YouTube channel link అవి ఒకసారి మీరు ఫాలో అవ్వండి. న్యూ కలెక్షన్ అన్ని అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. సింపుల్ డిజైన్ లైక్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. మంచి, అవును, మంచి ఎల్లో కలర్ అండ్ ఫ్యాబ్రిక్స్ మాత్రం ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి.
కొంచెం పెద్దవాళ్ళలాగా కొంచెం సింపుల్గా.
కాటన్స్లో వన్ ట్వంటీ కౌంట్ అంటారు కదా, అలా ఉంటుంది.
ఇది వన్ ట్వంటీ మళ్ళీ అండి ఇది.
మళ్ళీ కాటన్.
యా,
ఓకే, బాగుండింది. ఎల్లోలో ఇంకొక కలర్ ఉండిందండి.
ఎల్లోలోనే ఇంకో కలర్ అండి. ఇంకా కలర్స్ ఉన్నాయండి. నేను నాకు వాట్సాప్లో పింగ్ చేస్తే మీకు అప్డేట్ చేస్తాను.
ఓకే
సేమ్ మల్ కాటన్లోనే వన్ ట్వంటీ కౌంట్లోనే హ్యాండ్ పెయింటింగ్ అండి. ఇది కూడా ఇది ఒక style.
okay, eleven hundred range అండి ఇవన్నీ కూడా. షిప్పింగ్ ఛార్జ్ అడిషనలే కదా?
లేదండి, ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగా? ఓకే, అది ఇంకా బంపర్ ఆఫర్ అండి మీకు. ఇది పళ్ళు పార్ట్, డార్క్ బ్లూ వస్తుందండి.
ఇది పళ్ళు పాట అండి.
శారీ అంతా మీకు creepers లాగా చిన్న చిన్న బంచెస్ లాగా వస్తాయండి.
All over sari. Okay ఓకే కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. ఈ వీడియో అస్సలు స్కిప్ చేయొద్దు. ఈవెన్ ఇలాంటివి మీరు బయట తీసుకోవాలన్నా దొరక, ఒకవేళ దొరికినా కూడా ఈ ప్రైస్ అయితే కంపల్సరీ ఉండదండి. క్వాలిటీ బాగుంది, డిజైన్స్ బాగున్నాయి, ఇంకా కస్టమైజేషన్ కూడా ఉంది. మీకు బ్లౌజ్ ఎలా కావాలి అన్నా అలా స్టిచ్ చేయించి ఇస్తారు. మ్యామ్ ఒకవేళ ఇందులోనే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయినా ఉంటుంది కదా మన దగ్గర?
ఉంటుందండి, చేసిస్తాను.
ఓకే,
అందులో కావాలన్నా చేసిస్తాను.
అండ్ సేమ్ మీకు సేమ్ ఫ్యాబ్రిక్లోనే వర్క్ కదండి?
అవునండి, ఇది మెషిన్ ఎంబ్రాయిడరీ అండి.
ఓకే,
ఇది
ఇది మొత్తం చూసారు కదండి, ఒక గర్ల్ ప్యాటర్న్ ఎంత నీట్గా ఇచ్చారో చూడండి. ఆ డీటెయిలింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది పళ్ళు పాట అండి, చాలా బాగుంది సారీ. అండ్ కలర్ కూడా సాలిడ్ కలర్ కాదండి, మనకి టూ కలర్స్ మిక్స్డ్ షేడ్లో వచ్చింది. అండ్ ఆల్ ఓవర్ శారీ అండి. దీనికి సెల్ఫే కదండి బ్లౌజ్?
దీనికి సెల్ఫ్ అండి, రన్నింగ్ సెల్ఫ్ ఉంటుంది బ్లౌజ్ మీకు.
సెల్ఫ్. ఇది ప్రైస్ మారుతుందా? Same price thousand fifty.
ఇది థౌజండ్ ఫిఫ్టీ అండి. దీంట్లో ఇంకో colour.
Okay, thousand fifty free shipping అండి.
అవునండి, thousand fifty free.
Okay, దీనికి బోర్డర్ ఇలా ఇచ్చారండి, చిన్న బోర్డర్ బాగుంది. అండ్ వర్క్ కాన్సెప్ట్లోనే నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి, ఇది లోటస్ డిజైన్.
ఇది లోటస్ అండి, లోటస్ డిజైన్లో సేమ్ మల్ కాటన్ అండి, సేమ్ ఫ్యాబ్రిక్, అలా అదే మల్ కాటన్ ఫ్యాబ్రిక్.
ఓకే, ఇది కూడా డబుల్ కలరే కదా,
మీకు పళ్ళుకి వచ్చి ఇట్లా హెవీగా వస్తాయి.
హెవీగా వస్తుంది. ఓకే, ఇది కూడా some pink and violet mixed షేడ్లో ఉందండి మనకి షేడ్.
అవునండి, కొంచెం కళ్ళ డ్యూయల్ షేడ్లో ఉంది. దీని సేమ్ అండి, అదే range.
ఇది థౌజండ్ ఫిఫ్టీ రేంజ్ అన్నమా? Okay,
Works అన్నీ ఒకటే రేంజ్ అండి.
థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇందులో కలర్స్
ఓకే, గ్రీన్.
కనకాంబరం, సమ్ కైండ్ ఆఫ్ కనకాంబరం మిక్సింగ్ షేడ్ అండి, డ్యూయల్ షేడ్లో ఉంటుంది.
ఓకే, బాగుంది. ఇవి కూడా మనం హ్యాండ్ వాష్ చేసేసుకోవచ్చండి చక్కగా ఇంట్లో, మీకు ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. వర్క్స్లోనే ఇంకా మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. మనం చూసినట్లయితే ఇది లోటస్ కొంచెం పెద్ద ఫ్లవర్ వస్తుంది, ఇది చూసినట్లయితే చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తుందండి. ఓకే, సేమ్ ఎల్లోలోనే పింక్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది కూడా చూడొచ్చు, చాలా బాగుందండి. అండ్ వర్క్ కూడా చూడండి మనకి ఎంత నీట్గా ఉందో. ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి ఇవన్నీ. క్వాలిటీ విషయం మాత్రం మీరు అస్సలు ఆలోచించద్దు, క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. ఓకే, ఫ్రాక్ స్టిచ్ చేయించారా?
యా,
ఓకే, చాలా బాగుంది. సేమ్ మనం గ్రీన్ చూసాం కదండి, అందులోనే పింక్ కలర్ తోటి ఫ్రాక్ స్టిచ్ చేయించారు.
ఇలాంటి సెట్స్ కావాలంటే ఇప్పుడు బయట చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయండి.
అవును
అరౌండ్ టూ ప్లస్ పెడితే కానీ ఇలాంటి సెట్స్ మనకి దొరకట్లేదు. ఇంత ప్యూర్ కాటన్ ఇట్లా ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ తోటి. ఈ శారీ చూసాం కదండి, ఈ శారీతో చేపించాను.
అవును. ఓకే
మీకు మంచి అంబరిల్లా గేర్ తోటి మంచి umbrella top, full hands and dupatta కూడా వస్తుందండి మీకు ఒక శారీ తోటి.
okay, with dupatta combination.
Yeah, with dupatta వస్తుంది.
ఇప్పుడు ఇదైతే ప్రైస్ ఎంత ఉంటుందా అప్రాక్స్?
ఇదైతే స్టిచ్చింగ్ ఛార్జెస్ అండి.
ఓకే, శారీ తీసుకుంటే స్టిచ్చింగ్ ఛార్జెస్ అడిషనల్ పడుతుంది.
శారీ తీసుకుంటే మీకు ఇలా కావాలంటే నేను ఇలా డిజైన్ చేసి పెడతాను.
ఓకే, మీరు మెజర్మెంట్స్ అవి చెప్పారంటే చక్కగా స్టిచ్చింగ్ చేసి కొరియర్ చేసేస్తారండి.
యా, మీ మెజర్మెంట్స్ ప్రకారం నేను ఇట్లా మీకు డిజైన్ చేసిస్తాను.
స్టిచ్చింగ్ కూడా మీరు చూడొచ్చండి, చాలా నీట్గా చాలా ప్రొఫెషనల్గా ఉంది.
మీరు చూడొచ్చు, ఎలా అంటే అలా లేదండి. అండ్ మీకు వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉంటాయి. మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు, విజిట్ చేయగలిగిన వాళ్ళు అయితే అస్సలు ఆప్షన్ మిస్ అవ్వద్దండి. మీరు క్వాలిటీ చూస్తే మాత్రం ఒక్కసారి తీసుకునే దగ్గర టూ త్రీ సారీస్ పక్కా అయితే పర్చేస్ చేస్తారు. అది నా అష్యూరెన్స్ అనమాట. వీటిలో ఇంకా ఏమన్నా ఉన్నాయి మ్యామ్ వర్క్లో?
ఇంకా వర్క్స్ ఉన్నాయండి. వీటిలోనే రోజ్ వర్క్ ఉంది ఇది.
ఇంకా ఫ్యాబ్రిక్స్ ఏమొస్తుంది, వర్క్స్ మారుతూ ఉంటాయి.
ఫ్యాబ్రిక్ సేమ్ వస్తుందండి మీకు, వర్క్స్ మారుతూ ఉంటాయి.
ఓకే, రోజెస్.
ఇది రోజెస్, దీంట్లోనే కలర్స్,
ఓకే, మీకు చాయిస్ అయితే చాలా ఉన్నాయండి. మీరు ఇక్కడ ఏది తీసుకున్న ప్యూర్ ఫ్యాబ్రిక్సే ఉంటుందండి. మీకు సెమీస్, ఇమిటేషన్స్ అలా ఏముండవు. ఏదైనా సరే ప్యూర్ ఫ్యాబ్రిక్సే ఉంటుంది మేడం దగ్గర.
దీంట్లో మొత్తం కలర్స్ అండి.
గ్రీన్, ఓకే, సిక్స్ కలర్స్ వరకు వచ్చాయి ఇందులో. బాగున్నాయి. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, మెరూన్. లైక్ ఇంత డార్క్ మంగళగిరి కాటన్లోనే ఎక్కువ మంగళగిరి వాటిలో వస్తూ ఉంటుందండి. మీకు చిన్న చిన్న బుటీస్ వచ్చాయి కాంబినేషన్గా. మ్యామ్ వీటికి ఎట్లాంటి బ్లౌజెస్ బాగుంటుందా?
బ్లాక్ అండి. వీటికి జనరల్గా రన్నింగ్ బ్లౌజ్ అనేది ఒకటి ఇస్తారండి. సో మనం కావాలనుకుంటే డిఫరెంట్గా కాంట్రాస్ట్కి వెళ్తే బాగుంటుంది.
Okay, same thousand fifty, thousand fifty free shipping అండి.
yeah thousand.
నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి వచ్చి మొత్తం డిజైనర్స్ అండి.
ఓకే
ఆల్మోస్ట్ మీకు single colours, one or two colours available ఉంటాయి వీటిల్లో. సో ఇది రా సిల్క్ అండి.
ఓకే,
శారీ వచ్చి రా సిల్క్ మీద మీకు ఎంబ్రాయిడరీ, మెషిన్ ఎంబ్రాయిడరీ వస్తుందండి.
వర్క్ వస్తుందా?
ఫ్యాబ్రిక్ కూడా యా బ్రీతబుల్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే,
అంటే రా సిల్క్ అనగానే మొత్తుగా అలా ఉండదు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలిన్ మెటీరియల్ ఉంటుంది.
అవును, చాలా లైట్ వెయిట్ ఉందండి. మీరు చూడొచ్చు ఇక్కడ, అస్సలు స్టిఫ్నెస్ కానీ ఎక్కడా లేదండి. మీకు చాలా సాఫ్ట్ ఉంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా షైన్ ఉంది లైట్గా.
ఇది పళ్ళు అండి.
ఓకే, కంప్లీట్ వర్క్ వచ్చేస్తుందండి మనకి సారీ.
ఇది వచ్చి శారీ అంతా ఆల్ ఓవర్ ఇట్లా మీకు మోకాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోతుంది.
ఓకే, కుచ్చిల్లో ఆఫ్ వస్తుంది, షోల్డర్ పార్ట్ హెవీ వస్తుందండి.
యా హాఫ్ ఇంచ్ వస్తుంది. అందులోనే సేమ్ దాంట్లోనే ఇది ఒక కలర్ అండి.
ఓకే, ప్యారెట్ గ్రీన్ కొంచెం బ్రైట్ షేడ్ అండి.
యా అండ్ దీని మీద వర్క్ వచ్చి మీకు షేడ్ కొంచెం కాపర్ స్టైల్లో కొంచెం షేడింగ్ మారుతుంది.
చాలా యూనిక్ ఉంది పీస్ అయితే, చాలా యూనిక్ ఉండిందండి. ఇవి ప్రైస్ రేంజెస్ ఎట్లా అండి?
ఇది పళ్ళు అండి. ఇది టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. ఇది
టూ థౌజండ్ వన్ హండ్రెడ్ పడుతుంది. ఫ్యాబ్రిక్స్ మాత్రం ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి. మీరు ఇక్కడ వర్క్ ఫినిష్ చూస్తేనే అర్థమైపోతుంది అది వర్కా ప్రింటా అన్న మీకు డౌట్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుండిందండి శారీ అయితే.
ఇది వచ్చి టస్సర్ అండి.
టస్సర్, okay,
టస్సర్ మీద cut work, hand works అండి ఇవన్నీ.
టస్సర్ మీద ఇలా మొత్తం కట్ వర్క్ వస్తుంది. దీనికి సెల్ఫ్ బ్లౌజ్ అయినా అండి?
Running self blouse వచ్చేస్తుందండి.
Running self blouse.
హ్యాండ్స్కి వచ్చి మీకు ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఓకే
ఇంకా నెక్కి ఏమన్నా కావాలంటే మీరు డిజైన్ చేసుకోవచ్చు.
ఓకే, శారీ మొత్తం కూడా చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ మోటీస్ లాగా వస్తుందండి.
అండ్ ఇది రన్నింగ్ మీకు ఆల్ ఓవర్ ఇట్లా రన్నింగ్ వెళ్ళిపోతుంది.
ఓకే, కలర్ కూడా రెగ్యులర్ కలర్ అయితే కాదండి, కొంచెం యూనిక్ షేడ్ ఉండింది.
పైన వచ్చి మీకు స్కాలప్ వస్తుందండి. కిందంతా మీకు కట్ వర్క్ బోర్డర్ వచ్చి పైన స్కాలప్ వస్తుంది.
స్కాలప్ బోర్డర్ వస్తుంది. ఓకే, ఇది రెగ్యులర్ వాష్ అయినా?
రెగ్యులర్ వాష్ ఏనండి.
ఓకే, ఇవి రేంజెస్ ఎట్లా ఉంటుంది?
ఇది వచ్చి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి.
ఓకే,
అందులోనే ఇందాక చూపెట్టిన కట్ వర్క్ స్టైల్లోనే ఇది ఎంబ్రాయిడరీ అండి.
బ్లాక్. ఓకే, సూపర్ ఉందండి.
బ్లాక్.
బ్లాక్ మీద మనకి మల్టీ కలర్ కాంబినేషన్తో థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ఇది అదే రేంజ్ అమ్మా?
ఇది అదే రేంజ్ అండి.
Okay, two four
Yeah, two thousand four hundred
two thousand four hundred free shipping అండి.
free shipping.
Okay, ఇలా ఉంటుంది మనకి సారీ. The pure fabrics మనకి బయట జనరల్గా అన్ని షాప్స్లో దొరకవండి. మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి. మీకు కనుక కలెక్షన్ నచ్చితే డెఫినెట్గా మంచి మంచి కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇవే కాదండి, మీకు డ్రెస్ మెటీరియల్స్ కానీ, కుర్తీస్ కానీ, టాప్స్ కానీ, కస్టమైజ్డ్ కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉన్నాయి.
ఇది బెనారస్ కోరా అండి.
కోరా ఫ్యాబ్రిక్ వస్తుంది.
యా, దీని మీద మీకు ఇది పళ్ళు అండి.
ఓకే
శారీ అంతా మీకు ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఓకే,
అండ్ శారీలో మొత్తం కూడా మీకు సెల్ఫ్ జెరీ వీవింగ్ బాల్స్ వస్తాయండి.
వీవింగ్ వచ్చింది. అవును. ఓకే, జరీ కూడా మరీ బ్రైట్ అలా లేదండి, కొంచెం యాంటిక్ లాగా బాగుండింది.
ఇది two thousand one hundred with free shipping అండి.
ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి, సెల్ఫ్ ఇస్తుంది?
బ్లౌజ్ వచ్చి చిన్నగా ప్రింట్ వస్తుందండి.
ఓకే ఓకే, బాగుంది.
కాంట్రాస్ట్ వచ్చి ప్రింట్ వస్తుంది బ్లౌజ్.
ఇవి సింగిల్ కలర్ అయినా అండి?
ఇది సింగిల్ కలరేనండి.
Single colour match. And next one అండి.
ఇది రా సిల్క్ అండి.
ఓకే,
రా సిల్క్ మీద డిజిటల్ ప్రింట్.
రా సిల్క్ అంటే ప్యూర్ రా సిల్క్ అండి.
మీకు బార్డర్ అంతా కూడా కాంతా కాంతా వర్క్ లాగా వచ్చేస్తుంది.
ఓకే, ఓన్లీ బోర్డర్ వరకు మనకి కాంతా వర్క్ వస్తుందండి. అండ్ పళ్ళు ఎల్ షేప్ లాగా వస్తుంది అనమాట. విత్ డిజిటల్ ఫ్లవర్స్ వస్తాయి. దీనికి పర్పుల్ అలా బ్లౌజ్ వేసుకున్నా కూడా మీకు యూనిక్ ఉంటుందండి.
దీంట్లో ఒక టూ త్రీ కలర్స్ ఉన్నాయండి. నాకు WhatsApp ping చేస్తే నేను అప్డేట్ చేస్తాను.
ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి.
ఇది లెనిన్ అండి.
ప్యూర్ లెనిన్ వస్తుంది విత్ సీక్వెన్స్ అండి,
మంచి లెనిన్ మీద సీక్వెన్స్ వర్క్. ఇది వీవింగ్ లో వచ్చేసిందండి.
సీక్వెన్స్ వర్క్.
సీక్వెన్స్ వర్క్ మీకు వీవింగ్ లో ఉంటుంది.
ఓకే, మంచి వైన్ కలర్ అండి.
శారీ అంతా కూడా కలంకారీ ప్యాచ్ వర్క్.
ఓకే,
ఇది ప్రింట్ కాదండి, ప్యాచ్ వర్క్ ఇది.
ప్యాచ్ వర్క్ వస్తుంది.
ఎస్,
ఓకే, ఇది మొత్తం వర్క్ అండి, మనకి ప్యాచ్ వచ్చేస్తుంది. కానీ ఆ ఫినిష్ చూడండి ఎంత నీట్గా ఇచ్చారో, బాగుండింది.
ఇది పళ్ళు.
ఓకే, వైన్ కలర్ అండి, డార్క్ షేడ్ వస్తుంది, మంచి డార్క్ షేడ్ ఉంటుంది.
ఇది సింగిల్ పీస్ సింగిల్ కలర్ ఉందండి.
ఓకే, ఇది రేంజ్ ఎట్లా ఉంటుందండి?
ఇది అంతేనండి, two thousand one hundred.
Two thousand one hundred. దీనికి బ్లౌజ్ సెల్ఫ్ ఇస్తారా?
బ్లౌజ్ వచ్చి మీకు ఇలా ప్రింటెడ్ వస్తుందండి.
Okay, Kalamkari combination printed వస్తుంది,
yeah, కలంకారీ ఏదైతే వర్క్ ఉందో సేమ్ అదే మీకు ప్రింటెడ్ వస్తుంది.
సేమ్ అదే ప్రింట్ వస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి.
ఇది వచ్చి పెయింటింగ్ వచ్చి పెయింటింగ్కి మీకు చూడండి వర్క్ వస్తుందండి, హ్యాండ్ వర్క్ వస్తుంది ఇది.
ఓకే, పెయింట్, ఇది మొత్తం పెయింట్ అండి. పైన చూసారు కదా, అది మొత్తం వర్క్ వస్తుంది.
అవునండి, ఇది మొత్తం హ్యాండ్ వర్క్ ఏనండి.
ఓకే, ప్యూర్ టస్సర్ మీద వీవింగ్ వచ్చి హ్యాండ్ వర్క్ వస్తుంది.
టస్సర్ అండి ఇది. అవునండి, ఇది పళ్ళు.
చాలా చాలా అఫీషియల్గా ఉంటుందండి సారీ.
చాలా అఫీషియల్గా ఉంటుందండి సారీ.
కలర్ కానీ ఆ ప్యాటర్న్ కానీ చాలా యూనిక్.
చిన్న చిన్న పార్టీస్కి వాటికి పట్ కూడా చాలా బాగుంటుంది.
అవును, వీటిలో కలర్స్ వస్తుందా? Single colour, సింగిల్ పీస్.
లేదండి, ఇది సింగిల్ పీస్ అండి, డిజైనర్ సింగిల్ పీస్ ఇది.
ఇది కాస్ట్ అండి టూ ఫోర్
ఇది అంతేనండి సేమ్. లేదండి, two one.
two one.
Yeah, శారీలో మొత్తం శారీ అంతా ప్యాచ్ వర్క్ అండి.
చందేరి పైన ప్యాచ్ వర్క్ వస్తుంది.
యా,
కానీ ఆ ప్యాచ్ వర్క్ ఎంత నీట్గా ఉందంటే మనం చూడగానే ప్రింట్ లాగా అనిపి అవును, మీరు బ్యాక్ సైడ్ అలా చూస్తే మీకు క్లియర్ కట్గా అర్థమైపోతుందండి.
ఇది ప్యాచ్ వర్క్ ప్రింటా అన్నట్టు ఉంటుందండి.
కంప్లీట్ మొత్తం కూడా ప్యాచ్ వర్క్. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను నేను. చూడండి ఎంత నీట్గా డీటెయిలింగ్ ఇచ్చారంటే ఆ ఫినిష్ మనకి ఎక్కడా కూడా మీకు దారం థ్రెడ్ కానీ పక్కకు కూడా లేదండి, ఎంత నీట్గా ఉంది.
ఇది ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
Fifteen fifty free shipping. ఇది సింగిల్ కలర్ మ్యామ్, కలర్స్ వస్తుంది.
దీంట్లో ఒక ఇంకొక టూ కలర్స్ ఉన్నాయండి, yellow
Okay, baby pink, yellow.
and grey.
Okay, వీటికి కలంకారీ బ్లౌజ్ వస్తుందా అండి?
చూపిస్తాను ఒక నిమిషం. స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, కలంకారీలోని స్మాల్ ప్రింటెడ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ అండి.
ఇది టస్సర్లో హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి.
ఓకే,
ఇదంతా మీకు వచ్చి బులియన్ స్టిచ్ అంటారండి.
టస్సర్లో హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండ్ మనకి వర్క్ కూడా చాలా యూనిక్ ఉండింది.
హ్యాండ్ ఎంబ్రాయిడరీ మొత్తం.
ఓకే,
శారీ అంతా కూడా ఇది పళ్ళు అండి.
హెవీ రిచ్ పళ్ళు అండి, విత్ కాంతా వర్క్ కూడా ఇంక్లూడ్ చేశారు.
శారీ అంతా మీకు ఇట్లా బుట్టీస్ వస్తాయండి.
ఆనియన్ పింక్ షేడ్ వస్తుంది అండ్ శారీ మొత్తం చిన్న చిన్న బంచెస్ వస్తాయి. బ్లౌజ్ సెల్ఫ్.
దీనికి బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ వస్తుందండి.
Okay
self వచ్చి మీకు బుటీస్ వస్తాయి. సో సింపుల్ సింగిల్ బుటీ, హ్యాండ్కి బుటీ ఇస్తారు. మనం కావాలంటే బ్లౌజ్ కస్టమైజ్ చేసుకోవడమేనండి different.
okay,
దీంట్లోనే ఇది ఒక colour, టూ కలర్స్.
two colours ఉన్నాయి. ఓకే, మీకు డిజైన్ ప్యాటర్న్స్ ఏముంటుందండి, టూ కలర్స్ వస్తాయి. అండ్ శారీ కూడా మనకి ఇలా చక్కగా పైపింగ్ బోర్డర్ లాగా ఇచ్చారు.
అండ్ సేమ్ ఇదే వర్క్ స్టైల్లో ఇది చందేరీలో ఉందండి.
ఓకే
సో ఇట్లా పళ్ళు వస్తుంది.
ఓకే
సేమ్ శారీ అంతా కూడా మీకు ఇలా వర్క్ వస్తుంది.
ఓకే, చిన్న వీవింగ్ బోర్డర్ వచ్చి చాలా బాగుండింది. శారీలో కూడా బంచెస్ వస్తుందండి.
అవునండి, ఇలా బంచెస్ వస్తాయి శారీలో కూడా.
ఓకే ఓకే
ఇది చాలా ఫైన్ క్వాలిటీ అండి. ఇది చందేరీలోనే చాలా ఫైన్ క్వాలిటీ.
ఓకే, చందేరీలో మనకి ఇది కూడా వర్క్ బాగుంది. ఇవన్నీ కూడా మనకి rare colour combinations, rare patterns అండి. చాలా తక్కువ దొరుకుతాయి ఇలాంటి sarees.
ఈ బోర్డర్ వర్క్ చేయించుకోవాలంటేనే మనకి థౌజండ్స్లో అవుతుందండి.
అవును, చాలా అవుతుంది. ఇప్పుడు అప్రాక్స్ ఎంత ఉండొచ్చు మ్యామ్ ఈ సారీస్, చందేరి సారీస్?
ఈ ఇది ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయండి. Around two thousand five hundred ఆ రేంజ్లో ఆఫర్లో ఉన్నాయండి ఈ శారీస్.
అలా వస్తుంది. ఓకే,
ఎందుకంటే నాకు ఈ పీసెస్ యా
ఇంకా మనకి డిజైన్ని బట్టి కొంచెం ప్రైజెస్ అనేది కొంచెం తక్కువ ఎక్కువ అవుతూ ఉంటుందండి. మీకు ఒకసారి పింగ్ చేశారంటే మేడం మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ డీటెయిల్స్ చెప్తారు.
టిష్యూ అండి. ఇప్పుడు టిష్యూ బాగా ట్రెండీగా ఉంది కదా. ఇది కంప్లీట్గా హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి.
టిష్యూ మీద ఓకే.
ఇది మీరు చూడొచ్చు, ఒకసారి బుట్టి చూపించండి.
ఈవెన్ ఇవి ఒక బ్లౌజ్కి వేస్తేనే చాలా కాస్ట్ తీసుకుంటారు కదండి.
అవునండి,
ఓకే,
శారీలో కూడా మీకు ఇలాగా అక్కడక్కడ బంచెస్ వస్తాయి.
మనం లైట్ వెయిట్ పట్టు శారీస్ వేసుకుంటాం కదండి, వాటికి ఆల్టర్నేట్గా ఇలా మంచి మంచి డిజైనర్ శారీస్ వేసేసుకోవచ్చు.
ఒక చిన్న ఫంక్షన్కి వాటికి అట్లా కట్టుకెళ్ళిపోవడానికి లైట్ వెయిట్ ఉంటాయండి, చాలా డీసెంట్గా కూడా ఉంటాయి.
అవును అవును, ఒక మంచి బ్లౌజ్ కనుక పేర్ చేశారంటే సూపర్ ఉంటుంది.
కోరా టిష్యూ అండి ఇవి. దీంట్లోనే ఇది ఇంకొక కలర్.
ఇవి రెగ్యులర్ వాష్ చేసుకోవచ్చమ్మా?
ఇది డ్రై వాష్, ఫస్ట్ వాష్ ఎప్పుడు డ్రై వాష్ చేస్తే బాగుంటాయండి.
డ్రై వాష్. ఓకే
ఇంత హ్యాండ్ వర్క్ ఉన్నాయి ఏంటంటే, బట్ జాగ్రత్తగా ఇంట్లోనే షాంపూ వాష్ చేసుకుంటామన్నా కూడా చేసుకోవచ్చు.
ఓకే, ఇవైతే టూ కూడా డిఫరెంట్ షేడ్స్ అండి. మీకు కొంచెం వేరియేషన్ ఉన్నాయి. టిష్యూ కదా, మీకు క్లారిటీ ఎంతవరకు ఉందో.
అండ్ నెక్స్ట్ వన్ అండి, సీక్వెన్స్.
ఇది వచ్చి మస్లిన్ అండి.
ఓకే,
మస్లిన్లో ప్యూర్ కాదండి, సెమీ ఇది.
సెమీ వస్తుంది.
యా,
ఆల్ ఓవర్ సీక్వెన్స్ work వస్తుందండి.
అండ్ పళ్ళు వచ్చి ఇలా వస్తుందండి.
ఓకే,
మీకు జామ్దాని స్టైల్ ఐడియా ఉంది కదా?
జామ్దాని స్టైల్ వస్తుందండి.
యా, జామ్దాని స్టైల్లో వస్తుందండి.
ఓకే, సీక్వెన్స్ వస్తుందండి మనకి శారీ కానీ పళ్ళు కానీ మొత్తం ఆల్ ఓవర్ సీక్వెన్స్ వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ ఉంది. బ్లౌజ్ సెల్ఫ్ వస్తుందండి, కాంట్రాస్ట్ ఇస్తారు?
బ్లౌజ్ సెల్ఫే వస్తుందండి.
బ్లాక్ వస్తుంది.
ఇది లైట్ వెయిట్ ఉంటుందండి.
ఓకే, రెడ్ కలర్ వస్తుందండి మీకు బ్లౌజ్ వచ్చి.
బ్లౌజ్
ఓకే, ఇది ప్రైస్ రేంజెస్ ఎట్లా ఉండొచ్చండి?
కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది వచ్చి లెవెన్ ఫిఫ్టీ అండి.
Eleven fifty free shipping.
Yeah,
Colours అట్లా ఏమైనా వస్తే సింగిల్ పీసెస్?
ఇందులో కలర్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లాగా వస్తాయండి.
ఓకే, డిజైన్స్ మారిపోతుంది.
దీంట్లోనే ఇది ఒక కలర్ and yeah grey colour.
ఓకే, బ్లూకి గ్రే colour ఇచ్చారండి.
ఇది వచ్చి మీకు స్టార్ స్టైల్లో వస్తుందండి.
వర్క్ మారుతుందండి మనకి. సీక్వెన్స్ వర్క్ ప్యాటర్న్ ఉంది కదా, ఆ స్టైల్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇది కూడా చూడొచ్చు, మంచి బ్లాక్ మీద బోర్డర్ మొత్తం స్టార్స్ ఇచ్చి పళ్ళులో కూడా చాలా బాగుంది సారీ. ఇవన్నీ చూసేదానికంటే కూడా వేసుకుంటే మంచి స్టైలిష్ లుక్ ఉంటాయండి.
దీంట్లోనే ఇంకో కలర్ అండి. ఇందాక కింద బ్లాక్ లో చూసారుగా అందులో, బట్ మీకు బాడీ మీద వచ్చి సెల్ఫ్ వీవింగ్ వస్తుంది.
ఓకే,
సేమ్ అదే మస్లిన్ స్టైల్ అండి.
ఇదంతా సేమ్ ప్రైస్ రేంజ్ అయినా అండి?
ఇదంతా same price range అండి.
Okay, eleven fifty free shipping. ఇది కూడా చూడొచ్చు, ఎలిఫెంట్స్ తోటి బ్యూటిఫుల్ ఉందండి సారీ. చక్కగా ఉన్నాయి కదా కలెక్షన్. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూసారు కదండి కలెక్షన్. కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది కదా, అయితే వీడియో లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.